Hello everyone, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే ఈ రోజు వచ్చేసి నా కిచెన్ టూర్ అంతా మీకు చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కిచెన్ స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్కి షింక్ ఉందండి. ఆ షింక్లో ఇంకా అంట్లు ఉన్నాయి, దాన్ని స్కిప్ చేసుకోండి, దాన్ని అవాయిడ్ చేసేయండి. తర్వాత ఇది వచ్చేసి నేను 140 బజార్లో కొన్నాను. చాలా యూజ్ఫుల్ అయిందండి, నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది గట్టి మీద కొంచెం కూడా వాటర్ లేకుండా చాలా బాగా మూవ్ చేస్తుంది. ఇది ఇంకా వచ్చేసి వెజిటేబుల్స్ ఉన్నాయి, ఒకటే ఉంది వెజిటేబుల్ అయితే. ఇది వచ్చేసి చపాతీ కర్ర. నేను ఇక్కడ నించుని చపాతీ చేస్తాను. అయితే ఇది కింద అయితే పేపర్ రోల్ చూసారా, చాలా బాగుంది కదా, నాది సెలెక్షన్. ఇంట్లో మిగిలిన పేపర్ రోల్స్ ఉంటే ఫంక్షన్స్కి ఉంటాయి కదండి, ఫంక్షన్స్కి మిగిలిన పేపర్ రోల్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ రోల్స్ని మనం ఇంట్లో ఇలా కిచెన్కి చాలా ఈజీగా ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చేసి పైన అంతా టైల్స్తో ఉండిద్ది, coffee and something snacks tiles అన్నీ ఉంటాయండి. ఇదే మన కిచెన్ సైడ్ నుంచి అయితే పొయ్యి పక్కన ఉప్పు కారం డబ్బాలు, ఆయిల్, నెయ్యి ఇవన్నీ వచ్చేసి నేనైతే కొన్ని ఆన్లైన్లో బుక్ చేశాను స్టోర్ బాక్సెస్. అవి పనికి రాకపోతే అవి కింద ఇలా పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి బియ్యం డబ్బా, గ్రైండర్, మిక్సర్ అని ఇక్కడ పెట్టేస్తాను ఈ గట్టు మీద. తర్వాత షెల్ఫ్లో అయితే మనం ఒక్కొక్కటిగా నేనైతే ఇలా నీట్గా సర్దేసుకున్నాను. పైన షెల్ఫ్లో అయితే చిన్ని సామాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, షోకేస్ అవి పెట్టాను. సెకండ్ షెల్ఫ్లో అయితే మనం పప్పుల డబ్బాలు, థర్డ్ స్టెప్లో అయితే నార్మల్గా రొటీన్ వాడేది. ఇక్కడ ఈ షెల్ఫ్లో వచ్చేసి నేను స్టీల్ సామాన్లు, క్యారేజీలు, మిక్సీ జార్లు, గిన్నెలు అన్నీ. ఇక్కడ వచ్చి మా చిన్ని అంట్లు స్టాండ్ అండి, ఇంకా ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి. తర్వాత కింద షెల్ఫ్లో కూడా ఉన్నాయి కానీ ఎక్కువ పెట్టలేదు నేను. సామాన్లు అన్నీ ఎక్కువ అయితే తీసేసాను. తీసేసి అన్నీ అటక మీద పెట్టేశాను నీట్గా సర్దేసి, ఎందుకంటే ఇంట్లో కాక్రోచెస్ చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి స్టోరేజ్ బాక్స్ అండి, ఎక్కువ మిగిలిపోయినవి ఉంటే ఇక్కడ పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి ఓవరాల్గా ఇక అల్మారీలన్నీ ఇలా సర్దేసుకున్నాను నీట్గాను. మిగతా సామాన్లన్నీ బాగా క్లీన్ చేసేసి అన్ని మూటలు కట్టేసి పైన అటక మీద పెట్టేశాను. ఈ వీడియో లాస్ట్లో చూడండి, అది ఎక్కడ పెట్టాను చూపిస్తాను నేను. ఇలా నేను అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మంత్లీ మంత్లీ క్లీన్ చేస్తాను, కానీ ఈసారి మాత్రం కొన్ని సామాన్లు తీయడం వల్ల నేనైతే వీడియో చేసి పెట్టాను. ఎందుకంటే చాలా తక్కువ పెట్టుకున్నాను, చాలా అండి బాబు, అసలు వాడుకునే వరకు చాలు. అసలు అన్నీ మనం ఎలా తోముకోలేక చచ్చిపోవాలి, అందుకనే నేనైతే చాలా తీసేసాను. మళ్ళీ ఒకసారి మీకు ఇదంతా రిపీట్ చూపిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే నా కిచెన్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే అద్దిండ్లు కాబట్టి ఇలాగా చేసుకున్నాను. అదే సొంత ఇల్లు అయితే ఇంకా బాగా డెకరేట్ చేసుకోవచ్చు మనం, ఎందుకంటే అద్దిల్లు కాబట్టి మనం ఎంత డెకరేట్ చేసుకున్నా కూడా తర్వాత వదిలి వెళ్ళిపోవాల్సిందే. మనకి ఏమైనా అవసరం ఉంటే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే. అందుకే ఇలా మనం సింపుల్గా చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉండిద్ది. మనం ఎప్పుడైనా ఖాళీ చేయాలన్నా కూడా తొందరగా ఖాళీ చేసుకోవచ్చు. నేనైతే మిగతా సామాన్లన్నీ పైన అటుకు మీద పెట్టాను చెప్పాను కదా, అది లాస్ట్లో వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలతో అస్సలు అవ్వదండి. మనం ఎన్ని సామాన్లు సర్దుకున్నా నీట్గా పెట్టుకున్నా కూడా అవి దుమ్ము ధూళి పడిపోయి మనం వాడకపోయినా కూడా దాన్ని తీసి తోమాల్సి మళ్ళీ అక్కడే పెట్టాలి. ఎందుకని చెప్పేసి నేనైతే చాలా వరకు స్టోరేజ్ అంతా క్లీన్ చేశాను. అసలు అవన్నీ మూటలు కట్టేసి అయితే పెట్టేశాను పైన అటుకు మీద. పెళ్ళైన కొత్తలో నేను కూడా మా అమ్మ వాళ్ళు ఎంత ఇచ్చారు అంత ఇచ్చారని చెప్పేసి నేనే నీట్గా అంతా షో చేసుకొని పెట్టుకునేదాన్ని. వచ్చిన వాళ్ళందరూ చూసి మీ అమ్మ వాళ్ళు సామాన్లు ఎక్కువ ఇచ్చారు బాగానే ఇచ్చారుగా అని చెప్పేవారు. నాకు చాలా ప్రౌడ్గా ఉండేది. కానీ ఇప్పుడు ఆ సామాన్లు తోముకోలేక చచ్చిపోతుంది, అందుకే నేనైతే తీసేసాను. ఇంకా ఉన్నాయి పైన దబ్రాలు అయితే పైన పెద్ద పెద్ద దబ్రాలు ఉన్నాయి, 10 కేజీస్ అవన్నీ. ఇవన్నీ షర్ట్స్ సెట్స్ ఉన్నాయి, అన్నీ పైన అటుకు మీద ఉన్నాయండి. ఓవరాల్గా మన కిచెన్ టూరు మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. Bye bye. ఇంకా వీడియో అంతా మీరు చూసి లాస్ట్ వరకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.